ఇష్టం వచ్చినట్లు అప్పులు చేశాడు. వాటిని తీర్చేందుకు మాస్టర్ ప్లాన్ వేశాడు. తాను చనిపోయినట్లుగా సినిమా రైటర్ను మించే స్టోరీ రాశాడు. కానీ సీన్ రివర్స్ అయి పోలీసులకు దొరికిపోయాడు. తూర్పుగోదావరి జిల్లా రంగంపేట ధాన్యం వ్యాపారి కేసులో ట్విస్ట్ బయటపడింది. రంగంపేటలో గత వారం పొలం గట్టుపై కాలిపోయిన శవం మిస్టరీని పోలీసులు ఛేదించారు. ఈ కేసులో ఫిర్యాదుదారుడే అసలు నిందితుడిగా తేల్చారు. కేతమల్ల వెంకటేశ్వరరావు అలియాస్ పూసయ్య వీరంపాలెంలో ధాన్యం వ్యాపారం చేస్తున్నాడు. వ్యాపార అవసరాలకు భారీగా అప్పులు చేశాడు. చనిపోయినట్లు డ్రామా ఆడి కొన్నాళ్లు అజ్ఞాతంలో ఉంటే తన పేరిట కోటి రూపాయల బీమా సొమ్ము వస్తుందని భావించాడు. ప్రమాదవశాత్తు చనిపోయినట్లు అందరినీ నమ్మించాలని ప్లాన్ చేశాడు. ఇన్సూరెన్స్ డబ్బుల కోసం మరొకరి మృతదేహాన్ని పెట్రోల్ పోసి తగులబెట్టించిన ధాన్యం వ్యాపారి చివరికి పోలీసుల విచారణలో నిజాలు వెలుగుచుట్టంతో జైలు పాలయ్యాడు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
కోటి రూపాయల ఇన్సూరెన్స్ కోసం శ్మశాన వాటికలో ఉన్నటువంటి ఒక డెడ్ బాడీని తవ్వేసి తీసుకెళ్లి ఒక సినీ ఫక్కీలో క్రియేట్ చేసినటువంటి ప్రస్తుతం అదే శ్మశాన వాటికలో మనం ఉన్నాము. ఇక్కడ కనిపిస్తున్నటువంటి అక్కడ పువ్వులు కనిపిస్తున్న మృతదేహానికి సంబంధించినటువంటి ఏదైతే ఉందో అక్కడ ఈ నెల్లి విజయరాజు గతంలో ఆయన చనిపోయి ఒక వారం రోజులు అవుతుంది. సేమ్ అంటే బాడీని బయటికి తీసేశారు. అంటే ఆ కుటుంబ సభ్యులు వచ్చారు, ఆ శోక సంద్రంలో ఇంకా వాళ్ళు బయటికి రాలేదు, వాళ్ళు ఇంకా ఆవేదనలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే స్థానికంగా ఉన్నటువంటి కేతమల్ల వెంకటేశ్వరరావు అలియాస్ పోసయ్య ధాన్యం వ్యాపారి కేవలం ఇన్సూరెన్స్ క్లెయిమ్ కోసం తన చనిపోయినట్టుగా వేరే బాడీని తవ్వడం అంటే ఇది ఎలా చూడొచ్చు అంటారు? అంటే ఇది ఇక్కడ బాడీనే ఇతని బాడీనే తీయాలని అతనికి ఎందుకు అనిపించింది అంటారు? మీకు ఏమన్నా
అంటే రీసెంట్గా సమాధి చేసింది కాబట్టి దాన్ని తగ్గితే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది ఉద్దేశంతో చేస్తుంటారండి.
అతను అంటే ఏ కారణంతో చనిపోయాడండి?
అదా మరి బాగా పెళ్ళి అవ్వలేదండి ఆయనకి, కొంచెం త్రాగుడు అలవాటు ఉంది. మరి కారణం ఏంటంటే ఖచ్చితంగా సడన్గా చనిపోయాడండి ఆయన. అంటే బంధువులు అందరూ ఉన్నప్పుడే ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ కుప్పకూలిపోయినట్టుగా విన్నాం. నా క్లాస్మేట్ అండి ఆయన.
అంటే ఇప్పుడు ఇక్కడ తవ్విన అతనికి ఎవరైతే ఇప్పుడు క్రియేట్ చేసినటువంటి ఎవరైతే ఆయనకి తెలియదు కదండి, సంబంధం లేదు.
మరి ఎవరిదెవరు మాకు తెలియదండి.
అంటే ఈ బాడీ
ఏంటి ఎవరిదెవరు మాకు తెలియదండి. నేను పేపర్లో చూసి ఇలా చూడడానికి వచ్చాను, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ.
ఇదంతా పెద్ద క్రిమినల్ డ్రామాలాగా ఉంది సార్. అంటే ఇంతలా వచ్చి బాడీని తవ్వి తీసుకెళ్ళిపోవడం ఒక డబ్బుల కోసం అనేది, మళ్ళీ అదే నాటకం మళ్ళీ వాళ్ళ స్వలాభం కోసం ఆడడం అనేది చాలా భయానకమైన ఘటన సార్ ఇది. ఎందుకని క్రియేట్ చేసింది అనిపిస్తుంది సార్. ఎందుకంటే అంతలాగా తెలిసిపోతుంది కదా, ఒక డబ్బు కోసమే వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళు తగలెట్టేయడం లాంటిది అసలు అంత దారుణమైన విషయం అంటే అంత దారుణం. ఈవెన్ అంత అసలు రావాలంటే భయం వేసే ప్లేస్కి వచ్చి కూడా వీళ్ళు తీసుకెళ్ళిపోతున్నారంటే డబ్బు మరి మనిషిని ఎంత దారుణంగా మారుస్తుందని అప్పుడు అనుకోలేదు.
ఈ రకంగా తవ్వేసి మళ్ళీ యాజ్టీజ్గా ఒక సమాధిని ఏ రకంగా పూడ్చి పెడతారో అనుమానం రాకుండా మళ్ళీ పువ్వులు పెట్టేసి అక్కడ ఇక్కడ సంబంధించినటువంటి బొమ్మూరు, పాత బొమ్మూరు సంబంధించినటువంటి అక్కడ వెంకటేశ్వరరావు అలియాస్ పోసయ్య తనతో పాటు ఒక ముగ్గురున్నారు. నన్ను నా పొలానికి వెళ్తుంటే అక్కడ ఆ పొలం దగ్గర రంగంపేట దగ్గర ఉన్నటువంటి పొలం వద్ద వేరే వ్యక్తులు కాలుస్తుండగా నేను చూసినందుకు నన్ను కిడ్నాప్ చేసి వేరే దగ్గర పడేశారు. అది నేను చనిపోయిన అనుకుని నా కుటుంబ సభ్యులు నాకే దిన కార్యక్రమాలు చేయడానికి సిద్ధమయ్యారనేది ఒక ట్రయాంగిల్ కింద సినీ ఫక్కీలో క్రియేట్ చేశారు. కానీ పోలీసులు పోస్ట్ మార్టం రిపోర్టులు వచ్చినటువంటి ఆధారాల ప్రకారం ఇది విజయరాజు అనేటువంటి వేరే వ్యక్తి, నెల్లి విజయరాజు అనే వేరే వ్యక్తి డెడ్ బాడీగా గుర్తించిన నేపథ్యంలో అతను అరెస్ట్ చేశారు. పూర్తి వివరాలు రాబడుతున్నారు. అసలు ఇన్సూరెన్స్ ఎవరిది, ఇన్సూరెన్స్ ఇలా క్లెయిమ్ చేసుకుంటే కోటి రూపాయలు వస్తాయనేటువంటి చెప్పినటువంటి ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఎవరనేది మాత్రం పూర్తి కోణంలో డిఎస్పీతో పాటు సిఐ పోలీసులు, రంగంపేట పోలీసులు కూడా రంగంలో దిగి ఎక్కడికక్కడ అన్ని కోణాల్లోనే దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య టీవీ పాతబొమ్మూరు శ్మశానం నుంచి.